సీరియస్ ఇంజరీస్ ఉన్నాయి. వాళ్ళకి డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి ప్రాణాపాయం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్.
कब से हैं यहाँ पे?
కానీ వాళ్ళు మళ్ళీ పనిలోకి రావాల్సిన పరిస్థితి అంటే చాలా నెలలు పడుతుంది.
कितने दिनों से हैं यहाँ काम कर रहे हैं ना?
కాబట్టి వాళ్ళకి చెరొక 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని మేము ఒప్పించి ఇప్పిస్తున్నాము.
कितने दिनों से कर रहे हैं वहाँ पे? 3 महीने हो गए।
యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే నిబంధనలు పాటించకపోవడం గమనించారు.
आपको शादीशुदा हुए, बच्चे हैं?
మైనింగ్ యాక్టివిటీ అభివృద్ధి జరిగే క్రమంలో ఏ సమాజంలోనైనా మైనింగ్ జరగాల్సిందే.
तो आपको 10 लाख रुपया दिया जाएगा
మైనింగ్ జరగకుండా అభివృద్ధి సాధ్యం కాదు.
और जो हॉस्पिटल में जो भी खर्चा है, वो पूरा खर्चा सरकार की तरफ से होगी।
మైనింగ్ జరిగే క్రమంలో సేఫ్టీ కూడా చాలా ముఖ్యం ఉంటుంది. బట్ ఎన్ని రకాల సేఫ్టీ మెజర్స్ తీసుకున్నా కూడా మైన్స్లో, క్వారీస్లో కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతాయి.
खाना पीना सब कुछ सरकार की तरफ से। जितने दिन हॉस्पिटल में रहेंगे, वो तनख्वाह भी आपको मिलेगा और 10 लाख रुपया आपको मिल जाएगा।
మరి ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం విషయంలో మనం డీప్గా ఇప్పటికే నేను ఎస్పీతో మాట్లాడాను, డిఎస్పీతో మాట్లాడాను, మైనింగ్ డిఎంజిఓతో కూడా మాట్లాడాను.
ये हमारी तरफ से तो बहुत अफसोस है, होना नहीं चाहिए था ऐसा, किंतु हुआ है ये एक्सीडेंट।
ఇవన్నీ మాట్లాడినప్పుడు మా వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ బ్లాస్టింగ్ అనేది జరగలేదు, కంట్రోల్ బ్లాస్టింగ్ కూడా ఇటీవల ఏం చేయలేదు.
तो आपको भी तो आपका फैमिली का पूरा ख्याल रखा जाएगा, ठीक है ना?
వర్షపు నీళ్ళకి ఏదైతే అవి ఆ మట్టి